హలో హాయ్ అండి, ఒకసారి చూడండి చూపించు. ఏంటి అనుకుంటున్నారా? టైగర్ రొయ్యలు మాట. టైగర్ రొయ్యలు అయితే తెచ్చానండి నేను. వీటితోటి మా మిస్సెస్ ఏం చేస్తుందంటే kfc చేస్తుంది. చాలాసార్లు చికెన్తో అయితే ట్రై చేస్తాం కదండి, చికెన్తో కాకుండా ఫిష్ అండి రొయ్యలతో అయితే ట్రై చేస్తుందన్నమాట. చూపించుతుంది చూసారా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా పెద్దగానా తెచ్చానమాట. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పి
రొయ్యలు ఇది ఇలా ఉంచుకోవాలి, అంటే ఫ్రై చేసుకుంటాం కదా, తినడానికి బాగుంటుంది తీసుకున్నప్పుడు అనేసి ఇలా అయితే చేసుకోవాలండి. చేసాను చాలా మట్టుకి.
చేసింది అంటే చూపిద్దామని చెప్పేసి వీడియోలోను. ఓకేనండి, చూద్దాం ఇప్పుడు.
చేసేసి పెట్టుకున్నానండి. ఇది ఇలా అయితే ఉంచుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసి లోపలిది ఇది ఉంటుంది కదా బ్లాక్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ కూడా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఇది రెండు స్పూన్లు మైదా తీసుకున్నాను, ఒక స్పూను కార్న్ఫ్లోరు ఇందులో వేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఏమేమి అన్నీ కలపాలని నేను చూపిస్తాను. ఫస్ట్ ఈ రొయ్యల్లో అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ రొయ్యల్లో ఫస్ట్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి.
మళ్ళీ
తర్వాత ఒక పావు స్పూన్ మిరియాల పొడి, తర్వాత ఒక పావు స్పూన్ గరం మసాలా, లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో నిమ్మరసం పిండుకుందాం. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలిపేసుకోవాలి. ఇవి మసాలా అయితే కలిపేసుకుని పెట్టేసుకున్నానండి. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మైదాపిండి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను కదండి, అందుట్లోకి ఇప్పుడు మసాలా కలుపుకుందాం. సాల్ట్ వేసుకున్నాను పావు స్పూన్ వరకు. తర్వాత మిరియాల పొడి, అలా కొంచెం కారం, ఒక అర స్పూన్ వరకు కారం, అలాగే ఒక అర స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా వేసుకుని కలిపేసుకుందాం ఈ మసాలాని. మైదాపిండి కార్న్ఫ్లోర్లో ఈ మసాలా అంతా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఎగ్ తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకుని ఉంచుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి ఎగ్ని. ఎగ్ని అయితే బాగా బీట్ చేసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు నేను మసాలా కలిపి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ రొయ్యల్ని ఒక్కొక్కటి తీసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోరు మైదా మిశ్రమంలో ముంచుకోవాలి. బాగా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్లో పెట్టుకోవాలండి దీన్ని. తర్వాత బ్రెడ్లో ఇలా పెట్టుకుని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. వీటిని అన్నిటిని పెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు రొయ్యలు అయితే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్క రొయ్యని వేసేసుకుందాం. రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రొయ్యలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. పేపర్లోకి తీసేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయినాయి చూడండి. తర్వాత మిగతా రొయ్యలను కూడా వేసేసుకుంటున్నానండి. నేను తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాను, ఎందుకంటే ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని సరిపడా ఆయిల్ అయితే సరిపోతుంది మనకి ఫ్రై అవటానికి. చేసుకున్నానండి, తీసేసుకుంటున్నాను. చూడండి మంచిగా చాలా బాగా ఫ్రై అయినాయి.
చూడండి, రెడీ అయిపోయిందండి ఫాన్స్ kfc. చాలాసార్లు చికెన్తో ట్రై చేసాం కదా kfc, చికెన్ kfc అయితే ట్రై చేసాం కదండి. ఇప్పుడైతే ఫాన్స్తో అయితే ట్రై చేసామన్నమాట రొయ్యలతోటి. చూడండి, ఇప్పుడు ఈ kfcని ఒకసారి తిని చూస్తాను టేస్ట్ ఎలా ఉందోను. చికెన్ kfc కన్నా రొయ్యల kfc చాలా బాగుందన్నమాట. దాని ఫ్లేవర్ వేరే కదండి. ఇదైతే చాలా బాగుంది ఖచ్చితంగా. సరేనైతే డిఫరెంట్ డిఫరెంట్స్గా అయితే kfc అయితే ట్రై చేయండి. ఫాన్స్ kfc చాలా అంటే చాలా బాగుందన్నమాట. సరేనైతే మన వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి.